పూర్తిగా చూసి మీ ఉద్దేశం చెప్పండి. జలకళ ఉన్నా జనకళ నోచుకోని సంతజూటూరు. నేను చెప్తున్నా వింటున్నారు కదా. సంతజూటూరు వస్తుంటే చుట్టుపక్కల పొలాలన్నీ బాగుంటాయి. ఇటువైపు ట్రాక్టర్లు, బస్సులు, టెంపోలు అన్నీ చాలా బాగానే తిరుగుతూ ఉండేవి. కానీ ఈ మధ్య అంతా తగ్గిపోయింది. ఒక్క బస్సు వస్తుందేమో చూస్తున్నా. పక్క తాగుతున్నాయి, పక్క తాగుతున్నాయి సిగరెట్.
కుళ్ళు నీకు, కుళ్ళురా నీకు, కుళ్ళు. నేను నా కొడకానమ్మా అని.
నీ కొడకానే అంటాను. వస్తుంది bus. Here comes SVR travels. ఏమండోయ్ వింటున్నారా? జనకళ లేకపోవటానికి కారణాలు రెండు ఎక్కువగా ఉన్నాయి. అవి ఇవే: ధూమపానం సేవించేవారు, మద్యపానం సేవించేవారు. వీరిపై ఆంక్షలు లేవు, ఏ విధమైన చర్యలు లేవు. చూసి చూడకుండా పోతున్నారు. ఆపేవారే లేరు, వారి ఆగడాలకు హద్దులే లేవు. కుటుంబంతో రావాలన్నా భయమే. చుట్టుపక్కలంతా సిట్టింగ్ బాబులే. ఎగిరే చేపల్ని చూడండి సంతజూటూరులో.
అలా నంద్యాల వైపు వెళ్ళిపోతాయి నీరు. This is Santajuturu. Find the flying fish.